సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని ప్రత్యేక లక్షణాలలో ఒకటి కానిది. So correct answer option three, పాఠశాల అసెంబ్లీ నిర్వహించుట. Love for the profession, love for the subject and for the students అను వ్యాఖ్యానాలు ఎవరివి? సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆర్టీఈ చట్టం టూ థౌజండ్ నైన్లోని క్రింది అధ్యాయం సెక్షన్ ప్రకారం సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు బాలల విద్యా హక్కుల గురించి పర్యవేక్షణ చేస్తూ సంరక్షణ గౌరవి సంరక్షణ గావించాలి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ, అధ్యాయం నాలుగు సెక్షన్ థర్టీ వన్. ఉపాధ్యాయుడు భవిష్యత్తు రూపశిల్పి, దేశ భవిష్యత్తు తరగతి గది నాలుగు గోడల మధ్య రూపుదిద్దుకుంటుంది అని వ్యాఖ్యానించింది ఎవరు? Correct answer option four, Kothari commission. విషయపరమైన సామర్థ్యాలు ఆర్హెచ్ దవే ప్రకారం ఏ చరాలకు చెందుతాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్, కార్యాచరణ పూర్వదశ చరాలకు చెందుతాయి. ఈ క్రింది లక్షణం సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులను ఇతర ఉపాధ్యాయుల నుండి వేరు చేస్తుంది. Correct correct answer option two, వర్తమాన వ్యవహారాల పరిజ్ఞానం మరియు పఠ నైపుణ్యాలు. నన్ను ఒక గుడ్ టీచర్ అంటారు అందరూ, నిజానికి అందులో సత్యం లేదు. నిజానికి నేను చేసిందల్లా విద్యార్థులను ఆలోచించేలా చేశాను అంతే అని వ్యాఖ్యానం ఎవరిది? సోక్రటీస్. ఎన్సిటిఈ నివేదిక ఆధారంగా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడికి గల అంశాలైన సామర్థ్యాలు, అంకితభావం, నిష్పాదన అవసరమైన అంశాల సంఖ్య వరుసగా. Options one ten five five. Singh ప్రకారం ప్రతిభావంతులైన ఉపాధ్యాయుల లక్షణం కానిది? పరీక్షించడం. బోధన ఈ సూత్రంపై ఆధారపడితే అది ఫలవంతమవుతుంది. ఆప్షన్ ఫోర్, విద్యార్థి కేంద్రీకృతం, సమైక్యత, సహసంబంధం, సంబంధం. నెక్స్ట్, విద్యా సంబంధిత కార్యక్రమాల సామర్థ్యాలు ఆర్హెచ్ దవే ప్రకారం ఏ చరాలకు చెందుతాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్, కార్యాచరణ పూర్వదశ చరాలకు చెందుతాయి. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సాంఘిక శాస్త్ర గది ప్రయోజనాలతో సంబంధం లేని ప్రవచనాన్ని గుర్తించండి. సాంఘిక శాస్త్ర గది. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, ప్రధాన ఉపాధ్యాయుడు స్కూల్ కాంప్లెక్స్ ఉపాధ్యాయులతో సమీక్షా సమావేశం నిర్వహించుటకు తోడ్పడుతుంది అనేది సంబంధం లేని ప్రవచనం. బోధనా అభ్యాసంలో భాగంగా ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు తరగతి గదిలో నాటకీకరణ నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. అయితే అతను కలిగి ఉన్న నైపుణ్యం ఏంటి? So correct answer option two, భావ వ్యక్తీకరణ నైపుణ్యం. ఉపాధ్యాయుడు బోధించడానికి అవసరమైన విధానాన్ని, నైపుణ్యాన్ని, వైఖరులను అందిపుచ్చుకుంటూ తనకు తెలిసిన విషయాలను విమర్శనాత్మకంగా విశ్లేషించి సమర్థవంతమైన వ్యక్తిగా వృద్ధి చెందుతాడు. So correct answer option two, secondary విద్యా కమిషన్. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు మార్గదర్శకత్వం అను నైపుణ్యం కలిగి ఉన్నారు. దీనిని ఈ విధంగా పేర్కొనవచ్చు. ఆప్షన్ త్రీ, కార్యనిర్వహణ నైపుణ్యం. మనిషికి ఆత్మ ఎటువంటిదో పాఠశాలకు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు అటువంటి వాడు.
So correct answer option three Kothari commission. పాఠశాలేతర నిష్పాదన ఆర్హెచ్ దవే ప్రకారం ఏ చరాలకు చెందుతాయి? ఆప్షన్ త్రీ కార్యాచరణ దశ ప్లస్ ఫలితాల దశ చరాలకు చెందుతాయి. నెక్స్ట్, ఈ క్రింది ఏ చర్య ద్వారా అభ్యసనం సుసంపన్నమవుతుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ విద్యార్థులు పరస్పర చర్యను ప్రోత్సహించి నిజ జీవిత సంఘటనల ఆధారంగా బోధించడం ద్వారా. నెక్స్ట్, పిల్లలు స్వీయ కృత్యాల ద్వారా తమ ప్రాపంచిక జ్ఞానాన్ని నిర్మించుకుంటారు అనే ప్రవచనం ఎవరికి వర్తిస్తుంది? ఆప్షన్ వన్ పియాజేకి. నెక్స్ట్, బోధన ప్రక్రియలో ఉపాధ్యాయుడు లక్ష్యాలను స్పష్టపరుచుకుని వాటిని ప్రవర్తనాంశాలుగా రాసుకోవడం ఏ దశలో జరుగుతుంది? So correct answer option two బోధనకు ఉపక్రమించే ముందుగా. నెక్స్ట్, సంధానకర్త లక్షణం కానిది. సో వీటిలో సంధానకర్త లక్షణం కానిది ఏంటిది అంటే ఆప్షన్ త్రీ క్రమశిక్షణ పట్ల కఠినంగా వ్యవహరించుట. నెక్స్ట్, బోధనాభ్యాసంలో భాగంగా ఒక ఉపాధ్యాయుడు తరగతి గదిలో నాటకీకరణ నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. అతను కలిగి ఉన్న నైపుణ్యం ఏంటి? So correct answer option two భావ వ్యక్తీకరణ నైపుణ్యం. నెక్స్ట్, బోధనాభ్యసన ప్రక్రియలో కదలికలు, హావభావాలు, విరామం ఇవ్వడం అనేవి క్రింది భాగంలోని ప్రవర్తనలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉద్దీపన వైవిధ్య నైపుణ్యం. నెక్స్ట్, ఇన్స్ట్రక్షనల్ టెలివిజన్ కార్యక్రమంలోని ఉపాధ్యాయుడిని ఈ పేరుతో పిలుస్తారు. ఏ పేరుతో పిలుస్తారు అంటే టెలి ఉపాధ్యాయుడు అని. సందర్భానుసార సామర్థ్యాలు ఆర్హెచ్ దవే ప్రకారం ఏ చరాలకు చెందుతాయి? ఆప్షన్ వన్ కార్యాచరణ పూర్వదశ చరాలకు చెందుతాయి. ఉపాధ్యాయుడు కల్పించే కృత్యాలకు ఈ క్రింది వానిలో ఒక లక్షణ సౌకర్యం పొందేలా చేయదు. ఉపాధ్యాయుడు కల్పించే కృత్యాలకు ఈ క్రింది వానిలో ఒక లక్షణం సౌకర్యం పొందేలా చేయదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ మార్పు చేర్పులకు వీలుగా ఉండకపోవడం. నెక్స్ట్, పిల్లలు సహజంగా పెరిగే మొక్కల్లాంటి వారు. వారి ఆలనా పాలన చూసే తోటమాలే ఉపాధ్యాయుడు. వారి ప్రేమ, అభిమానం, వాత్సల్యం వలన పిల్లలు అభివృద్ధి చెందుతారు. So correct answer option one Swami Vivekananda. Next, ఉపాధ్యాయునికి సవాలు వంటిది. So correct answer option one ప్రయోగాలు ఇవ్వడం. నెక్స్ట్, ఈ క్రింది ఈ దిగువ వాటిలో ఏది సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి కావలసిన ప్రత్యేక లక్షణంను గుర్తించండి. So correct answer option four వర్తమాన అంశాలపై చక్కని పరిజ్ఞానం. నెక్స్ట్, ఉపాధ్యాయుని బోధనా సామర్థ్యాన్ని అంచనా వేయవచ్చు. ఒక ఉపాధ్యాయునిగా నీ విద్యార్థులలో ప్రేరణ కల్పించుటకు క్రింది ఏ మెలకువను ఎంచుకుంటావు? పాఠ్యాంశం పరిచయం చేయడం ద్వారా, నల్లబల్ల ఉపయోగించడం ద్వారా, ఉదాహరణ సహితంగా వివరించడం ద్వారా, విద్యార్థులను భాగస్వాములు చేయడం ద్వారా. సో వీటన్నిటి ద్వారా కూడా వాళ్ళలో ప్రేరణ కల్పించుటకు ఈ అన్ని మెలకువలను అయితే ఎంచుకుంటాము. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, ఉపాధ్యాయుడిలో శాస్త్రీయ దృక్పథం, శాస్త్రీయ వైఖరి, సృజనాత్మకత లక్షణాలు కలిగి ఉండాలి అని పేర్కొన్నది ఎవరు?
Correct answer option two Sarvepalli Radhakrishnan. Next, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయ కార్యదర్శి నిర్వహించే పనులలో ఒకటి కాని దానిని గుర్తించండి. సో ఈ ఫోర్ ఆప్షన్స్లో కానిది ఏంటిది అంటే ఆప్షన్ టూ ఉపాధ్యాయుడి నుండి విద్యార్థుల నుండి సభ్యత్వ నమోదు నమోదు రుసుము అనేది వసూలు చేయుట అనేది కానిది. నెక్స్ట్, బోధనా ప్రక్రియలో కదలికలు, హావభావాలు, విరామం ఇవ్వడం అనేది క్రింది భాగంలోని ప్రవర్తనలు. ఏ భాగంలోనివి అంటే ఉద్దీపన వైవిధ్య నైపుణ్యం.